Hyderabad వచ్చిన తర్వాత సెకండ్ టైం numaish Exhibition కి వెళ్ళాను. ఓపిక ఉండాలి తిరగాలంటే, కాళ్ళు నొప్పులు వచ్చేస్తే ఎక్కడ కూర్చోడానికి ఒక్క చైర్ కూడా ఉండదు. వీకెండ్స్లో అస్సలు వెళ్ళవాకండి, ఫుల్ రష్ ఉందంట. వీక్ డేస్లో వెళ్ళాలి, హ్యాపీగా ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు, కొంచెం ఫ్రీగా తిరగచ్చు. ఇక్కడ ఆటో దిగాం మేము. ఇది ఎంట్రన్స్లోనే రోడ్డు పక్కన షాపులు. ఇక్కడ ఈ bangles four bangles hundred rupees అంట. ఇవే బ్యాంగిల్స్ Exhibition లోపల టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఫస్ట్ బయట అంతా తిరిగేసి ప్రైజ్లన్నీ మేము ఎలా ఉన్నాయా ఏంటా అని కొంచెం కనుక్కొని ఆ తర్వాత లోపలికి వెళ్ళాము. కంపేర్ చేసుకొని మళ్ళీ వచ్చేటప్పుడు కావాల్సినవి మేము బయట కొనుక్కున్నాము. ఆక్సిడైజ్ సిల్వర్ జ్యువెలరీ అయితే సూపర్గా ఉంది. మీ బేరం అడిగే ఓపికను బట్టి వాళ్ళు two hundred, three hundred, four hundred, five hundred అట్లా వన్ థౌజండ్ దాకా చెప్తున్నారు ఫిఫ్టీ రూపీస్ కానించి. మీరు బేరం అడిగి మీకు నచ్చి మీకు తీసుకోవాలంటే బయటే తీసుకోండి, లోపల చాలా ప్రైస్లు ఎక్కువగా ఉన్నాయి. ఆటో వేసుకెళ్ళాం మేము. వెళ్తానికి ఒక త్రీ హండ్రెడ్ అయింది, రావటానికి ఒక త్రీ హండ్రెడ్ అయింది, మొత్తం సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయింది మాకు ట్రావెల్కే. బయట ఇక్కడ కొన్ని చైన్స్ ఉన్నాయి, అసలు ఎంత అందంగా ఉన్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. హండ్రెడ్ రూపీస్ చెప్పారు ఒక్కొక్క సెట్టు. తీసేసుకోవాలనిపించింది, కానీ ఫస్ట్ లోపలికి వెళ్ళి లోపల కూడా కొంచెం చూసి ప్రైజులు కంపేర్ చేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చి తీసుకుందాం అని మేము వెయిట్ చేసాము. ఈ చైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందంటే మెడలో వేసుకుంటే. వన్ చైన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, టూ తీసుకుంటే వన్ ఫిఫ్టీ అని చెప్పారు. మేము టూ తీసుకున్నాము. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. మేము ఇది ముత్యాలలాగా ఉంది ఇది తీసుకున్నాము. నేను నా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాము, ఇద్దరం చెరొకటి షేర్ చేసుకున్నాము. ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్న ఫెస్టివల్స్ అప్పుడు వీటిని డోర్లకు డెకరేట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ప్రైస్ రీజనబుల్గానే ఉంది. నేను చాలా చోట్ల చూశాను. ఇది బయట షాప్లే, లోపల చాలా ఎక్కువ చెప్పారు. గేట్ నెంబర్ టూ ఎంట్రన్స్ ఇది. టికెట్ ఫీజు వచ్చి fifty rupees. Previous year forty rupees ఉంది, ఈ ఇయర్ ఫిఫ్టీ రూపీస్ చేశారు. లోపలికి వెళ్ళగానే చాలా డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్, బ్లాంకెట్స్, కార్పెట్స్, కప్పులు, క్రాకరీ యూనిట్స్, ఎన్ని షాపులు ఉన్నాయో. నేను షాప్ నెంబర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ డ్రెస్సులు వచ్చేసి one thousand, five hundred, two hundred అలా ఉన్నాయి. ఇవి వచ్చేసి dress materials one thousand, fifteen hundred, five hundred అట్లా ఉన్నాయి. నేను ఏది తీసుకోలేదు, డ్రెస్ మెటీరియల్ అనేది ఒక్కటి కూడా తీసుకోలేదు, డ్రెస్సులు కూడా తీసుకోలేదు. ఎందుకంటే అక్కడ ట్రయల్ చేయటానికి రూమ్స్ ఏమి ఉండవు, సుమారుగా సైజ్ చూసుకొని తీసుకోవాలి. ఈ ప్లాజా ప్యాంట్లు త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇక్కడ చాలామంది ఉన్నారు, బాగా తీసుకుంటున్నారు. ఇవి ఫిక్స్డ్ రేట్లు అని చెప్తున్నారు. ఈరోజే ఆఫర్ ఉంది అది ఇది అని చెప్తున్నారు, నమ్మబాకండి, రోజు ఒకటే ప్రైస్ ఉంటుంది. ఈ షాప్లో బ్రాండెడ్ టాప్స్ సూపర్గా ఉన్నాయి, క్లాత్ కూడా బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు, మేమేం తీసుకోలేదు కానీ అన్నీ చూసేసాము, అన్నీ బాగా నచ్చినాయి. ఈ షాప్ దగ్గర ఉన్నంత రష్ ఏ షాప్ దగ్గర లేదు.
ఈ షాప్కి మేము వెళ్ళేసరికి ఈవినింగ్ ఫైవ్ అయింది. ఫుల్ రష్గా ఉన్నారు జనాలు, ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టు అలా తీసుకుంటున్నారు. వన్ థౌజండ్కి త్రీ బెడ్షీట్స్ అంట, king size bedsheets, two pillow covers కూడా వస్తాయి. అస్సలు వన్ రూపీ కూడా తగ్గలేదు, ఎంతసేపు బేరం అడిగినా రూపాయి కూడా తగ్గలేదు. కంఫర్ట్లు కూడా ఉన్నాయి చూసారా. ఇవి కూడా అంతే, వన్ థౌజండ్కి త్రీ అంట. డబుల్ బెడ్షీట్ లాగా డబల్ ఉన్నాయి, సింగిల్ కాదు, పెద్దవి, చాలా పెద్దగా ఉన్నాయి. అందరు తీసుకుంటున్నారు, వచ్చిన వాళ్ళందరూ షాపింగ్ చేయకుండా వెళ్తలేదు ఈ షాప్ దగ్గర నుంచి. నేను అవేం తీసుకోలేదు కానీ టూ బెడ్షీట్స్, అవి సింగిల్ బెడ్షీట్స్ దుప్పట్లు లాగా ఉన్నాయి, సమ్మర్లో కప్పుకోవడానికి బాగుంటాయి. ఇవే అవి ఫైవ్ హండ్రెడ్కి టూ అంట. నేను కొంచెం బేరం అడిగితే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీకే టూ ఇచ్చాడు. ఎందుకు తీసుకున్నానా అనిపించింది. ఇంటికి రాగానే లైట్గా వాష్ చేద్దామని బకెట్లో పెడితే బకెట్ అంతా ఎర్రగా అయిపోయింది, ఫుల్గా రంగు వెలిసిపోయినాయి. క్లాత్ క్వాలిటీ మట్టికి నచ్చింది నాకు, అందుకే తీసుకున్నాను, సమ్మర్లో కప్పుకోవడానికి బాగుంటాయి అని. ఈ షాప్లో మొత్తం కర్టన్స్, రకరకాల కర్టన్స్ ఉన్నాయి. పూసలతో చేసిన కర్టన్స్, క్లాత్, వేరే వేరే ఫ్యాబ్రిక్వి, డైనింగ్ టేబుల్ మీద వేసుకుంటారా మ్యాట్లు, అవి అవి బాగా నచ్చినాయి. డైనింగ్ టేబుల్ మీద వేసుకునే మ్యాట్లు ఒక్కొక్క మ్యాట్ హండ్రెడ్ రూపీస్ చెప్పాడు, ఫోర్ అయితే ఫోర్ హండ్రెడ్ అని చెప్పాడు. ఈయన మంచిగా రీజనబుల్గానే చెప్పాడు. మేము అయినా త్రీ హండ్రెడ్ ఫిఫ్టీకి త్రీ హండ్రెడ్ అడిగితే ఈయనని చెప్పాడు. సరే అని చెప్పేసి వదిలేసి పక్క షాప్లోకి వెళ్తే వన్ థౌజండ్ చెప్పి ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాడు ఫోర్ మ్యాట్లు. ఇవే బాగున్నాయి, డైనింగ్ టేబుల్ మీద వేసుకోండి, మంచి గ్రాండ్ లుక్ వచ్చింది ఫంక్షన్స్ అప్పుడు. రకరకాల షేప్లు ఉన్నాయి, లీఫ్లోనే ఫోర్ ఫైవ్ షేప్స్ ఉన్నాయి. బాగా నచ్చినాయి, మేము తీసుకున్నాం. పక్క షాప్కి వెళ్ళి తీసుకున్నాం, ఈ షాప్లో తీసుకోలేదు. ఈయన మంచిగా ఫోర్ హండ్రెడ్కి ఇస్తానంటే ఇంకా ఏదో బేరం అడిగాము. పక్క షాప్లో మట్టికి వాడు మంచిగా ఫస్టే వన్ థౌజండ్ చెప్పేసి ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాడు, ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టు. ఇదేం క్రాకరీ ఐటమ్స్. ఈ షాప్లో చాలా మంచిగా ఉన్నాయి ఐటమ్స్, కానీ మేమైతే ఏం తీసుకోలేదు. కానీ ఇక్కడ చాలామంది ఉన్నారు జనాలు, ఇది బాగుందని కూడా చెప్తున్నారు. యూట్యూబ్లో కూడా చాలామంది చెప్తుంటే విన్నాను నేను, అందుకే వెళ్ళాను. చాలా రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ప్రైస్ చాలా ఎక్కువ అనిపించింది నాకు, మరి క్వాలిటీ ఎలా ఉండిద్దో నాకైతే తెలీదు. నేనైతే ఏం తీసుకోలేదు, ఓర్ని అలా తిరిగేసి ఒక వీడియో తీసుకొని బయటకు వచ్చేసాము. పక్కన వేరే షాప్లో four cups two hundred rupees అంట, అక్కడ తీసుకున్నాం మేము. అవి బాగున్నాయి, నాకు బాగా నచ్చింది క్వాలిటీ. నాకు ఎక్కువగా రొటీన్గా అనిపించింది. ప్రీవియస్ ఇయర్ ఏమేమి చూసానో ఈ ఇయర్ కూడా అన్నీ అవే అనిపించింది, న్యూగా ఏం అనిపించలేదు. మీరు వెళ్ళారా numaish Exhibition కి? మీకు ఏమన్నా డిఫరెన్స్ కనిపిస్తే నాకు కింద కామెంట్లో పెట్టండి.
ఈ కప్ సెట్లు వచ్చేసి వన్ థౌజండ్ అలా చెప్పారు. ఈ గ్లాస్ జార్ మట్టుకి సూపర్గా ఉంది. పచ్చళ్ళు పోసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ పీట వచ్చేసి టూ థౌజండ్ చెప్పేశారు. ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ సైజులను బట్టి ఒక ఫోర్ థౌజండ్ దా చెప్పారు. ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్.
ఈ మంచాలు అయితే సూపర్గా ఉన్నాయి. నేను వీటిని ఎంత అని అడగలేదు, ఓర్ని వీడియో తీశాను. కొన్నది ఏమి లేదు కానీ తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చినాయి. ఈ కప్పులన్నీ సిక్స్ కప్పులు వచ్చేసి టూ హండ్రెడ్కి ఇచ్చాడు. చాలా బాగున్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. సైజ్ కూడా మంచిగా ఉంది, మరీ పెద్దగా లేదు, మరీ చిన్నగా లేదు. ఇక్కడే ఒక టూ సెట్లు తీసుకున్నాం కప్పులు. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క కప్పు వచ్చేసి టూ హండ్రెడ్ అంట. ఇది చాలా బాగున్నాయి ఈ డిజైన్స్ అన్నీ. ఈ షాప్లో ఎక్కువ మంది లేరు, ప్రైజ్లు మట్టుకు చాలా ఎక్కువ ఉన్నాయి. రకరకాల ఐటమ్స్ ఉన్నాయి, క్రాకరీ ఐటమ్స్ ఈ షాప్లో. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. డబ్బులు ఉండాలి కానీ ఎన్నైనా కొనుక్కెళ్ళొచ్చు. కానీ కొంచెం బేరం అడగండి, ఒక ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఖచ్చితంగా తగ్గిస్తున్నారు. మనం వన్ థౌజండ్ అలా కొన్నామంటే హండ్రెడ్ రూపీస్ గ్యారంటీ తగ్గిస్తున్నారు. కొన్ని షాపుల్లో అడిగినా కానీ తగ్గించట్లేదు. కొంచెం అయిపోవచ్చింది కదా, మేము లాస్ట్లో వెళ్ళామన్నమాట, అందుకే బాగా తగ్గించారు మాకు. ఈ బ్యాగుల షాపులో అయితే బ్రాండెడ్ బ్యాగులు ఎన్ని ఉన్నాయో అసలుకి, ఫుల్గా ఉన్నారు జనాలు ఇక్కడ. మేము ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాము. ఇంక ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ కూడా ఉందంట, అందరికీ అకౌంట్ లింక్ కూడా ఇస్తుంది. ఈ షాప్లో కూడా ఫుల్గా రష్ ఉంది. వచ్చిన వాళ్ళు రెండు బ్యాగులు తక్కువ తీసుకెళ్తలేదు. ఈ పర్సులు వచ్చేసి ఒక్కోటి హండ్రెడ్ రూపీస్ అంట. దీని నెక్స్ట్ మేము వాల్ డెకరేషన్ షాప్కి వెళ్ళాము. చాలా బాగున్నాయి అన్నీ. ఇక్కడ ప్రైజులు కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ బేరాలు అడిగితే మంచిగా తగ్గించారు. నేను వాళ్ళకి పెట్టుకున్న ఫోటో ఫ్రేమ్ ఒకటి పికాక్ అడిగాను, అది వన్ థౌజండ్ రూపీస్ చెప్పారు, ఎయిట్ హండ్రెడ్కి ఇస్తానన్నారు. నేను ఓర్నే బేరం అడిగేసి అక్కడ పెట్టేసి వచ్చాను, నేను ఏం కొనలేదు. అన్నీ బాగున్నాయి ఈ షాప్లో, చాలామంది ఉన్నారు ఇక్కడ కూడా. ఇక్కడికి వచ్చేసరికి మాకు నైట్ సెవెన్ అయిపోయింది. మంచిగా లైటింగ్ వేసి ఇంకా మంచిగా అట్రాక్టివ్గా ఉన్నాయి అన్నీ చూస్తానికి. ఇక్కడే మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఎంట్రన్స్లో చూసామే, అక్కడికి ఇక్కడికి ప్రైస్ ఫుల్ డిఫరెన్స్ ఉంది. డబల్ చెప్పేశారు. అక్కడ హండ్రెడ్ రూపీస్ చెప్పింది, ఇక్కడ టూ హండ్రెడ్ చెప్పారు. ఈ వాటర్ బాటిల్స్ వచ్చేసి గాజువి, పైన అట్లా ప్లాస్టిక్ ఇచ్చారు, లోపల గాజు బాటిల్. హండ్రెడ్ రూపీస్ అంటే ఒక్కొక్క బాటిల్. సూపర్గా ఉన్నాయి, తీసుకోండి. ఇవి జైపూర్ చెప్పులు అంట, three hundred, four hundred, five hundred, one thousand అలా చెప్పారు, మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి. నేనైతే ఏం చెప్పులు తీసుకోలేదు. ఇది Bambino one plus one offer ఉందంట. నాకేం అంత అనిపించలేదు. లోపలికి వెళ్ళి చూపిస్తే టూ ఇటు ప్రైజ్ వన్ కేసి వన్ ప్రైస్ కట్టించుకొని టూ ఇస్తున్నట్టు అలా ఏదో కన్ఫ్యూజ్గా ఉంది నాకు. ప్రైస్ ఏం తగ్గినట్టు నాకు అనిపించలేదు, నేనేం తీసుకోలేదు. స్నాక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. వడియాలు ఉన్నాయి, అప్పడాలు ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, సేమ్యాలు ఉన్నాయి, నూడిల్స్ ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏది కావాలంటే అది, ఏదైనా వన్ ప్లస్ వన్ ఆఫరే. మసాలా పౌడర్లు, అన్ని రకాల మసాలా పౌడర్లు ఉన్నాయి. మా షాపింగ్ అయిపోయింది, ఇంక మేము బయటకు వచ్చేసాము. ఫుడ్ అయితే ఎంత చెప్తున్నారంటే బయట ట్వంటీ రూపీస్ ఉండేది ఇక్కడ వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అలా చెప్పేశారు. మేమైతే ఏ ఫుడ్ ఐటెం కొనుక్కోలేదు. వాటర్ బాటిల్స్ కూడా ఎక్కువే చెప్పారు. మేము వాటర్ బాటిల్ తీసుకెళ్ళాం వెళ్ళేటప్పుడు. ఇది పిల్లలు ఆడుకోవడానికి బాగుండిద్ది. ఇక్కడ గేట్ నెంబర్ త్రీ ఈ బయటకు వెళ్తానికి ఎగ్జిట్. కానీ మేము మళ్ళీ గేట్ నెంబర్ టూలో నుంచే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళాక ఫుల్గా చేసాం షాపింగ్. లోపల అన్ని ప్రైజులు చూసాం కదా, లోపల కంటే బయటే తక్కువ రేట్ అనిపించినాయి. ఈ రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ కానీ బ్యాంగిల్స్ కానీ అక్కడ పెట్టిన ప్రైస్ కంటే వాళ్ళు ఇంకా తగ్గించి ఇచ్చారు. ఇవైతే హండ్రెడ్ రూపీస్ చైన్లు, బ్యాంగిల్స్ కూడా అంతే హండ్రెడ్ రూపీస్. రెండు బ్యాంగిల్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయి సెట్టులను బట్టి. ఏదైనా హండ్రెడ్ రూపీసే, రీజనబుల్గా ఉంది. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుట్టేసినాయి. నైట్ నైన్ అయింది. ఈవినింగ్ త్రీకి వెళ్తే నైట్ నైన్ అయ్యింది బయటకు వచ్చే తలకి. ఫుల్గా తిరిగేసాము. Bye bye.